మీరు జంతువులు, పక్షులను పెంచుకుంటున్నారా? వాటిని ఏ దిశలో ఉంచాలో తెలుసా? చాలా మందికి పెంపుడు జంతువులు పెంచుకునే అలవాటు ఉంటుంది. కుక్క, పిల్లి, కుందేలు వంటి వాటిని పెంచుకుంటారు. అలాగే పక్షులను పెంచుకుంటారు. ఇంట్లో ఫిష్ అక్వేరియం ఉంచుకుంటే చాలా మంచిది. ఇది vastu ఫెంగ్ షూయి ప్రకారం కూడా చేపల అక్వేరియం ఉంచుకోవడం శ్రేయస్సును ఇస్తుంది. అయితే ఇంట్లో కొన్ని జంతువులను ఉంచడం వాస్తులో శుభప్రదంగా పరిగణిస్తారు. అదే సమయంలో కొన్ని జంతువులు, పక్షులను ఉంచకుండా ఉండటం మంచిది. జంతువులు కూడా మన ఆరోగ్యం, ఆర్థిక స్థితిపై సానుకూల, ప్రతికూల ప్రభావాలను కలిగి ఉంటాయని నమ్ముతారు. చేపలు, ఆవు, నల్ల కుక్కలను ఇంట్లో ఉంచడం శుభప్రదంగా భావిస్తారు. అయితే జంతువులను ఇంట్లో ఉంచడానికి కొన్ని vastu నియమాలను పాటించడం తప్పనిసరి అని భావిస్తారు. ఇది కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, అనురాగాల వాతావరణాన్ని సృష్టిస్తుందని నమ్ముతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంట్లో జంతువులను ఉంచడానికి సరైన vastu నియమాలు ఏమిటో తెలుసుకుందాం. జంతువులు ఏ దిశలో ఉంచాలి? మీరు పెంచుకునే జంతువులు ఉండేందుకు సరైన దిశ ఎంచుకోవాలి. ఇంటి వాయువ్య దిశ అన్ని రకాల జంతువులను ఉంచడానికి శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ దిశలో గాలి బాగా వస్తుంది. ఆవులు, మేకలు వంటి పాలు ఇచ్చే జంతువులను ఈ దిశలో ఉంచాలి. భద్రత దృష్ట్యా కుక్క వంటి పెంపుడు జంతువును దక్షిణ దిశలో ఉంచడం సముచితంగా పరిగణించబడుతుంది. అదే సమయంలో చేపల పెంపకానికి తూర్పు నుండి ఉత్తరం మధ్య భాగం ఉత్తమం. పక్షులను ఇంటికి వాయువ్య దిశలో ఉంచాలి. ఈ vastu నియమాలను పాటించడం వల్ల కుటుంబ జీవితంలో సంపద, ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. ఏ జంతువులు, పక్షులను ఉంచాలి? vastu ప్రకారం ఇంట్లో ఆవు, నల్ల కుక్కను ఉంచడం శ్రేయస్కరం. నల్ల కుక్కను సేవించడం శుభప్రదంగా భావిస్తారు. శునకం కాల భైరవుడిగా భావిస్తారు. దీన్ని ఇంట్లో పెంచుకోవడం వల్ల కాల భైరవుడి ఆశీస్సులు లభిస్తాయి. జీవితంలో నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. కానీ నల్ల కుక్కను ఇంటికి ఈశాన్య, ఆగ్నేయం, నైరుతి దిశలో ఉంచకూడదు. దీనితో పాటు హిందూ మతంలో ఆవును తల్లిగా భావిస్తారు. ఆవును ఇంట్లో ఉంచుకోవడం వల్ల జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయని చెబుతారు. అదే సమయంలో పావురాలను ఇంట్లో పెట్టుకోకూడదని చెబుతారు. దీనివల్ల ఇంట్లో ఆనందం, శాంతి చెడిపోవడం మొదలవుతుంది. ఇది కాకుండా చిలుకను ఉంచడం కూడా మంచిది కాదు. దీనికి బదులుగా మీరు ఇంట్లో చిలుక చిత్రాన్ని ఉంచవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.